అనవసర ఖర్చులు కూటమి ప్రభుత్వం బాగా చేస్తుంది. హెలికాప్టర్, సొంత హెలికాప్టర్ మూడు వాడుకుంటున్నారు వాళ్ళు. యోగాంధ్ర అంటూ డబ్బులు పో పాడు చేసేస్తున్నారంటూ విమర్శలు వస్తున్నాయి. నిజమేనా ఇది?
ఆ, అది నిజమేనండి, అది నిజమే. ఎందుకనంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ దగ్గర సెక్యూరిటీ ఏమి ఉండకూడదట, మొత్తం తీస్తాడు. ఆయన సెక్యూరిటీ జగన్ పెట్టుకోలేడా? పెట్టుకున్నాడు. ఆయనకి ఏమైనా ఏమైనా నిందలా? ఇదే అన్నీ కరెక్ట్గా వెళ్తాయి. అలాగ వస్తుంటే పోతుంటాయి విమర్శలు. ఈ చెబుతూ అంటున్నారు, ఈ చెబుతూ వదిలేస్తుంటారు జనాలు అందరూ.
కరెంట్ బిల్ ఛార్జీలు ఎంత వస్తున్నాయి మీకు నెలకి?
వస్తున్నాయి కరెంటు బిల్ ఛార్జీలు అంటే మాది అద్దెల్లే కదా, తక్కువలో తక్కువ ఆరు వందలు వస్తుంది.
అంతకుముందు
అంతకుముందు మూడు వందలు ఎంత ఉంటుంది.
ఎక్కువ భారం పడిపోతుందా ఈ సంవత్సరం అంతా?
మనం ఈ సంవత్సరం ఈసారికి మనం అనుభవించాలండి. అనుభవించేస్తే నెక్స్ట్ టైంకి అనుభవించకూడదు, అనుభవించాలో ఆ తర్వాత మనం తేల్చుకోవచ్చు. అది
పదేళ్ళు చంద్రబాబు గారు అంటున్నారు, మరి మీరేమో నాలుగేళ్ళు అంటున్నారు.
నాలుగేళ్ళు కూడా కాదు, రెండు వేల ఇరవై ఏడులో జమ్ జమిలీ జమిలీ అని అంటున్నాడు మోడీ. అప్పుడు వరకు ఉండమనండి సరిపోద్ది.